స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రాజస్థాన్ కోట జిల్లాలో బోర్కెరా అన్న గ్రామం ఉంది. సెప్టెంబర్ నెలలో ఒకరోజు మధ్యాహ్నం టీనా యాదవ్ అనే ఇరవై నాలుగేళ్ల మహిళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ సమయంలో ఆమె భర్త సుమిత్ అహిర్ యాదవ్ పనికెళ్ళాడు. నాలుగేళ్ల కూతురు నందిని బయట ఆడుకుంటోంది. ఈ టీనా కాల్ను లిఫ్ట్ చేయగా రామ్జీ మేడం గారు మాట్లాడుతున్నారా అని అవతలి వైపు వ్యక్తి అడిగారు. అతని పేరు ప్రహ్లాద్ సహాయ్. తాను రామ్జీని కాదని టీనా ఫోన్ పెట్టేసింది. అయితే అరగంట తర్వాత మళ్లీ ఫోన్ కాల్ వచ్చింది. Number same. దీంతో చిరాకుగా టీనా ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి తాను రామ్జీని కాదు, నా పేరు టీనా, రాంగ్ నంబర్, ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నావని చిరాకు పడింది. కోప్పడకండి మేడం, మీరు చిరాకుగా మాట్లాడుతున్నా నా వైపు నుంచి మాత్రం చాలా కూల్గా మాట్లాడుతున్నట్లే ఉందని ఒక చేప వల విసిరాడు. ఆ మాటలకు చిటుక్కుమని నవ్విన టీనా రాంగ్ నంబర్ అండి అని కూల్గా చెప్పింది. నిజమే, ఫస్ట్ రాంగ్ నంబర్, ఈసారి రైట్ నంబరే అన్నాడు ప్రహ్లాద్. అదెలా అవుతుందని టీనా ప్రశ్నించింది. ఎందుకో నాకు రాంగ్ నంబర్లో రైట్ పర్సన్ వాయిస్లా అనిపించింది. మీ గొంతు బాగుంది, సేమ్ టు సేమ్ నేను కాలేజీలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ అంజు వాయిస్ లాగే స్వీట్ అండ్ సాఫ్ట్గా ఉందన్నాడు ప్రహ్లాద్. ఇతను డిగ్రీ పూర్తి చేసి ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో ఏజెంట్గా పనిచేస్తున్నాడు. అలాని వయసేం తక్కువ అనుకోవద్దు. ఇక అలాగే ప్రహ్లాద్ మాటలు వినగానే టీనాకు మాట్లాడాలనిపించింది. ఏంటి నా గొంతు వినగానే కాలేజీ రోజుల్లోకి వెళ్ళిపోయారా అని టీనా నవ్వుతూ అడిగింది. నీ గొంతు ఒక కాలేజీ రోజుల్లోకే కాదు, మరెక్కడికో తీసుకెళ్తుందన్నాడు ప్రహ్లాద్. అంటే ఎక్కడికి తీసుకెళ్తుందో చెప్పండి అన్నది టీనా. ఇంకెక్కడికి, అంజుతో నాకు తొలి పరిచయమే కాదు, తొలి ముద్దు కూడా ఆమెకే ఇచ్చానన్నాడు ప్రహ్లాద్. వద్దులేండి, మీరేదేదో మాట్లాడుతున్నారు, ఇంకోసారి ఫోన్ చేయకండి, నా పేరు టీనా, మీరు అనుకుంటున్నట్టు నేను రామ్జీని కాదని కట్ చేసింది టీనా. మూడు రోజుల తర్వాత గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ వచ్చింది. ఆ నెంబర్ చూడగానే ఆ అజ్ఞాత వ్యక్తే అనుకుంది టీనా. అతని మెసేజ్ను పట్టించుకోలేదు. ఎందుకంటే తన భర్త ఇంట్లోనే ఉన్నాడు, పనికి వెళ్లేందుకు రెడీ అవుతున్నాడు. పొలం దగ్గర చాలా పనులున్నాయని భార్యను వంట తొందరగా చేయమని చెబుతున్నాడు. టీనా భర్త సుమిత్ తన కూతురు నందినితో ఆరు బయట ఆడుకుంటున్నాడు. ఇక భర్త పనికి వెళ్ళగానే టీనా ఎప్పటిలాగే పనిలో మునిగిపోయింది. మధ్యాహ్నం భోజనం చేసి నిద్రకు రెడీ అవుతుండగా ప్రహ్లాద్ నుంచి మళ్ళీ గుడ్ ఆఫ్టర్నూన్ అనే మెసేజ్ వచ్చింది. గుడ్ ఆఫ్టర్నూన్ అంటూ రిప్లై ఇచ్చింది టీనా. కాల్ చేయొచ్చా నీకు అన్నాడు ప్రహ్లాద్. ఎందుకు అని మెసేజ్ రిప్లై ఇచ్చింది. నీ తీయని గొంతు వింటే నాకు తొలి రోజులు గుర్తొస్తున్నాయి, నేను నా అంజుని మిస్ అయ్యాను, నీ గొంతు వింటుంటే నా లవర్ గుర్తొస్తుందన్నాడు. ఆ వెంటనే కాల్ చేశాడు. కానీ టీనా కట్ చేసింది. మళ్ళీ చేశాడు, మళ్ళీ కట్ చేసింది, మళ్ళీ తిరిగి కాల్ చేశాడు.
చివరికి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఎంత కట్ చేస్తున్నా కాల్ చేస్తావేంటని టీనా చిరుకోపంతో అడిగింది. నువ్వు కట్ చేసినా ఏదో ఒకసారి మాట్లాడుతావని నాకు తెలుసన్నాడు. ఎందుకో తెలుసుకోవచ్చా అంటే అది నాకు తెలుసు, అది నీకు కూడా తెలుసన్నాడు ప్రహ్లాద్. అలా వారి పరిచయం ఫోన్లో రొమాన్స్కు దారితీసింది. ఇంకేముంది, వీడియో కాల్లో సరిగమలు, సరసాలు, గమకాలు అన్నీ అయ్యాయి. ఆ తరువాత ఎక్కడో జైపూర్ జిల్లాలోని ఉద్వల గ్రామంలో ఉండే ప్రహ్లాద్ ఏకంగా తన ప్రియురాలి కోసం టీనా విలేజ్కి వస్తానన్నాడు. ఊరికి వస్తే అనుమానం వస్తుంది, మా ఊరి దగ్గరే ఉన్న సంగో టౌన్కి రమ్మని చెప్పింది. తాను సరుకుల కోసం వస్తానని ఇంట్లో చెబుతాను, సరిగ్గా పది గంటలకు టౌన్లోని బస్టాండ్ దగ్గర ఉండమని టీనా చెప్పింది. ఇక తన గర్ల్ ఫ్రెండ్ రమ్మందని పరిగెత్తుకెళ్లాడు ప్రహ్లాద్. తన కూతురును ఇంటి దగ్గర వదిలేసి వచ్చింది టీనా. తన అత్తగారి దగ్గర వదిలేసి ప్రియుడి కోసం వచ్చేసింది. ఇక అప్పటికే గాఢంగా ఫోన్లో ప్రేమించుకున్న టీనా కోసం ఒక లాడ్జ్లో గది తీసుకున్నాడు. ఇద్దరూ ఆ రోజు అక్కడే గడిపారు. ఇక ఆలస్యమైతే తన భర్త ఊరుకోడని చెప్పి మధ్యాహ్నానికే ఇంటికెళ్ళిపోయింది. ఇలా నెలకొకసారి రహస్యంగా కలుసుకునేవారు టీనా ప్రహ్లాద్. అయితే నాతో వచ్చేయమన్నాడు ప్రహ్లాద్. మరి నా కూతురును ఏం చేద్దాం, నేను నా కూతురు లేకుండా రాలేనని చెప్పింది టీనా. నాకు నందిని అంటే ప్రాణం, అలాగే నువ్వు కావాలి నా కూతురు కావాలని చెప్పింది. నువ్వు నాకు దక్కితే చాలు, నీకోసం నా భార్యను వదిలేశాను, ఒంటరిగా ఉంటున్నాను, నీ కూతురును కూడా నేనే పెంచుతాను, రమ్మని కోరాడు. వాస్తవానికి ప్రహ్లాద్కు నలభై ఐదేళ్ల వయస్సు అయినా పాతికేళ్ల భర్తను వదిలేసి టీనా అతనితో చెప్ప పెట్టకుండా లేచిపోయింది. భర్త పొలం దగ్గరకు వెళ్ళగానే బంగారం డబ్బు సర్దుకొని చెక్కేసింది. సాయంత్రం పొలం నుంచి ఇంటికి వచ్చాడు టీనా భర్త సుమిత్. భార్య ఇంట్లో కనిపించకపోయేసరికి ఆందోళన చెందాడు. ఎందుకంటే ఇంటికి తాళం ఉంది. దీంతో ఎప్పుడూ తాళం చెవి ఉండే చోట వెతికాడు. తాళం చెవి దొరికింది. ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. రెండు బ్యాగులతో పాటు బట్టలు, నగలు, తొమ్మిది వేల రూపాయల డబ్బు కూడా లేవు. తన భార్య బట్టలతో పాటు కూతురు కోసం తెచ్చిన కొత్త బట్టలు కూడా కనిపించడం లేదు. దీంతో తనకు చెప్పకుండా ఫంక్షన్కు వెళ్ళిందా అనుకున్నాడు. తన భార్యకు కాల్ చేస్తే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. వెంటనే ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు సుమిత్. టీనా తమ దగ్గరకు రాలేదని వాళ్లు కూడా చెప్పారు. తన భార్య కూతురిపై టెన్షన్ పెట్టుకున్నాడు సుమిత్. అంతేకాదు, తన బిడ్డను నువ్వే ఏదో చేశావని టీనా తల్లిదండ్రులు నానా రచ్చా చేశారు. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవైన తన భార్య మిస్ అయిందని సుమిత్ స్థానిక పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టాడు. పోలీసులు ఎక్కడ విచారించినా కూడా ఆధారాలు దొరకలేదు. అయితే టీనా వాడిన నెంబర్కు సంబంధించిన డేటాతో ఫ్రీక్వెంట్గా టీనా మాట్లాడిన ప్రహ్లాద్ నెంబర్ కనిపెట్టారు పోలీసులు. ఆ నెంబర్ను కూడా మార్చేశారు. టీనా ప్రహ్లాద్లు కొత్త సెల్ నంబర్లు తీసుకొని కోట జిల్లాలోని ఉదవాల గ్రామంలో సంసారం పెట్టేశారు. అయితే ఈ టీనా ప్రహ్లాద్ల కాల్ డేటా ఆధారంగా వారు ఎక్కువగా మాట్లాడే వారి నెంబర్లపై నిఘా పెట్టారు పోలీసులు. చివరకు ఐదు నెలల తర్వాత తన సొంత గ్రామంలో ఉన్న ఒక స్నేహితుడికి ఫోన్ చేశాడు ప్రహ్లాద్. అతనికి వచ్చిన నంబర్ ఆధారంగా ప్రహ్లాద్ ఉంటున్న గ్రామం లొకేషన్ను కనిపెట్టారు పోలీసులు. మే పద్నాలుగున సాయంత్రం వేళ మఫ్తీలో ఉన్న పోలీసులు గ్రామ సర్పంచ్ సాయంతో కూల్గా వెళ్లి వారిని అదుపులోకి తీసుకున్నారు. తమతో పాటు స్టేషన్కు తీసుకెళ్లారు పోలీసులు. టీనా భర్తతో పాటు బంధువులను కూడా పిలిచి విచారించారు. అయితే తనకు కూతురు నందినిని ఇస్తే చాలు, ఈ పనికి మాలిన భార్య నాకు అక్కర్లేదు, లేచిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి నేను నా ఇంట్లో పెట్టుకోలేనన్నాడు సుమిత్. నాకు కూడా నువ్వు అక్కర్లేదని తెగేసి చెప్పింది టీనా. దీంతో ఇద్దరి మధ్య గొడవే జరిగింది. నందితను నాకివ్వమని అడిగాడు సుమిత్. నేనివ్వనని చెప్పింది. నాకు ఒక్కసారి చూపించండి సార్, నేను కోర్టుకి వెళ్ళి తేల్చుకుంటానని పోలీసులను బ్రతిమలాడాడు సుమిత్. నందినిని ఒకసారి చూపించు, ఎంతైనా కన్న తండ్రి కదా అని పోలీసులు చెప్పడంతో మా అమ్మగారి దగ్గర ఉందని చెప్పింది టీనా. దీంతో పోలీసులు టీనా తల్లికి ఫోన్ చేయగా తమ దగ్గర లేదన్నారు వారు. అసలు తన మనవరాలిని కూతురిని తామెప్పుడు చూడలేదు, కలవలేదని కూడా చెప్పారు. పోలీసులు ఆ మాటలకు షాక్ అయ్యారు. చంపేసి డ్రామాలాడుతున్నారని ప్రహ్లాద్ను కుమ్మటంతో అసలు విషయం చెప్పాడు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఆడుకుంటూ బిల్డింగ్ పైనుంచి పడిపోయింది. తలకు గాయం కావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లాం, కానీ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లమని చెప్పారు. మా దగ్గర డబ్బులు లేకపోవడంతో నందినిని చంపేసి అడవిలో గొయ్యి తీసి పాతి పెట్టామని ప్రహ్లాద్ చెప్పాడు. తన కూతురును చంపేశారని తెలిసి సుమిత్ లబోదిబోమన్నాడు. ఇద్దరిపై హత్య కేసు నమోదు చేసి జైలుకు తరలించారు పోలీసులు. అల్వార్లోని సెరిస్కా అడవిలో పాప మృతదేహం కనిపెట్టడానికి పోలీసులకు మూడు రోజుల సమయం పట్టింది. ఎందుకంటే టీనా ప్రహ్లాద్లు తొందరలో వెళ్లి గొయ్యి తీసి పాతిపెట్టారు. కానీ సరిగ్గా లొకేషన్ను గుర్తించలేకపోయారు. అలా పాప మృతదేహం దొరికింది. ఇక చివరకు పాప మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించి నిందితులకు యావజ్జీవ శిక్ష పడేలా సెక్షన్లో పెట్టారు పోలీసులు. వీరి కేసు రాజస్థాన్ జిల్లాలో సంచలనం సృష్టించింది. ఎందుకంటే ఒక రాంగ్ కాల్తో కొనసాగిన అక్రమ బంధం చివరకు హత్యకు పురిగొల్పింది. మంచి అందం, ఆస్తి ఉన్న ఎంగు మొగుడిని వదిలేసి ఏజుబారి ప్రియుడితో లేచిపోయింది టీనా. ఆ తర్వాత బంగారం లాంటి కూతురును పోగొట్టుకొని జీవితాన్ని నాశనం చేసుకుంది. తన భర్త ప్రేమతో కొనిపెట్టిన స్మార్ట్ ఫోన్ ఇలా హంతకురాలుగా మార్చింది. టెక్నాలజీని సరిగ్గా వాడుకోవాలి, కానీ ఇలాంటి తప్పుడు పనుల కోసం వద్దని పోలీసులు సూచించారు. మరి ఇలాంటి తల్లికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.